VS369TV news కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు మండలం కొత్త బానకచర్ల గ్రామంలో పల్లెకు పోదాం కార్యక్రమంలో నందికొట్కూరు శాసనసభ్యులు. పల్లెకు పోదాం కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుతున్న పాములపాడు మండల తహసీల్దార్.
ఎండలో కూర్చోవద్దండి. అమ్మాయి సార్ వచ్చినట్టు. శాసనసభ్యులు శ్రీ తొగరు ఆర్థర్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. సార్, వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం సార్. దయచేసి అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా.
కేవలం 162 రోజుల్లోనే మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా మా మండల స్థాయి అధికారుల తరపున, సచివాలయ సిబ్బంది తరపున, మరి గ్రామ స్థాయి నాయకుల తరపున సార్ మీకు అభినందనలు తెలియజేస్తున్నాం సార్. ఈ సందర్భంగా ఒక చిరు సత్కారం.
సహకరించినటువంటి నేను ఈ 86 సచివాలయాలు పూర్తి చేసుకోగలిగినానంటే.
పల్లెకు పోదాం కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుతున్న పాములపాడు మండల తహసీల్దార్.
మండల నాయకులకు, అలానే వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, నా తోటి మండల అధికారులకు, ఇక్కడికి వచ్చిన బానకచర్ల గ్రామ ప్రజలకు, అలానే మా సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకి, వీళ్ళందరికీ కూడా నా నమస్కారములు. ముఖ్యంగా ఈ రోజు మనం ఈ కార్యక్రమం చేసుకోవడానికి ఇప్పటివరకైతే మనకి ముఖ్యమంత్రి వర్యులు అధికారంలోకి వచ్చిన ఈ 4 సంవత్సరాల పరిధిలో మనం ఎన్నెన్ని కార్యక్రమాలు అయితే మనం ప్రజల చెంతకి చేర్చామో దానికి సంబంధించి ఒక చిన్న అవగాహన కార్యక్రమం లాగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని గౌరవనీయ మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ రోజు స్టార్ట్ చేయడం అయింది. ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ఒక్కొక్క ఇండివిజువల్ గా ఒక్కొక్క బెనిఫిషియరీ చూసుకుంటే మాకు ఇంత మాత్రమే అమౌంట్ పడిందని అనుకున్నారు. కానీ గ్రామం యూనిట్ గా లేదా మండల యూనిట్ గా, రాష్ట్రం యూనిట్ గా చేస్తే చాలా కోట్ల రూపాయలు వివిధ పథకాల ద్వారా ప్రత్యక్షంగా అయితేనేమి, పరోక్షంగా అయితేనేమి ప్రజల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అధికారంలో రాగానే ఏదైతే పథకాలు మనకి ప్రామిస్ చేశారో అంతకు మించిన కొత్త పథకాలను కూడా అంటే అప్పుడు ఏదైతే మేనిఫెస్టోలో ఉన్న పథకాలే కాకుండా, ప్రజలకి ఇవి చేస్తామని చెప్పిన పథకాలే కాకుండా, తర్వాత కాలంలో ఏదైతే అవసరాలు ఉన్నాయి, రీసెంట్ గా మనం పెట్టుకున్న ఆరోగ్య సురక్ష గానీ, జగనన్న సురక్ష సర్టిఫికేట్ల జాతర గానీ, ఇవన్నీ కూడా ప్రజలు మళ్ళా ఆఫీసుల చుట్టూ తిరగకూడదనే సదుద్దేశంతో, అలానే ప్రతి ఒక్క పేదవాళ్ళకు కూడా మెయిన్ మనకి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, అలానే ఆరోగ్యం, ఇవన్నీ బాగున్నాయంటే మనం మన పనులు ఏమన్నా చేసుకోగలుగుతాము. కాబట్టి ఆరోగ్య సురక్ష అనే గొప్ప కార్యక్రమాన్ని కూడా మనము ఇంత క్రితమే గత నెలలోనే మనం గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రతి గ్రామంలో కూడా, ప్రతి సచివాలయం మీద కూడా దాన్ని బాగా విజయవంతంగా మనము ప్రతి ఒక్క ఎవరైతే లబ్ధిదారుడు అంటే ఎవరికైతే ఆరోగ్యం బాగాలేదో, చిన్న బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, లేకపోతే కళ్ళ సమస్య ఉన్నా, ఇంకా ఏమన్నా పెద్ద సమస్యలు ఉన్నప్పటికీ అలాంటివి కూడా మన మండలం నుంచి ఎవరైతే పెద్ద హాస్పిటల్స్ పంపించాలో అవి కూడా మనకి డాక్టర్స్ అందరికి ఇక్కడికి వచ్చి చేసినట్లే ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎన్నెన్ని చేసుకున్నామో, ఇంకా దీంట్లో ఇంకా అర్హులు ఉంటే ఈ మిగతా టైంలో కూడా దానికి సంబంధించిన మిగిలిపోయిన వాళ్ళకు కూడా చైతన్యం చేయాలనే సదుద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అలా ఇప్పటి వరకు 33 పథకాలకు సంబంధించి 25 పథకాలకు ప్రత్యక్షంగా లబ్ధిదారుల అకౌంట్లలోకే 9 కోట్ల 93 లక్షలు ఇప్పుడు గౌరవనీయులైన ఎంపీడీఓ గారు చెప్పినట్లు మీ ఖాతాల్లోకి డైరెక్ట్ గా జమ చేయడం అయింది. పరోక్షంగా అంటే అధికారులు ఎక్కడైతే మనము హౌస్ సైట్స్ అయితేమి, విద్యా కానుక అయితేమి, ట్యాబులు పంపిణీ అయితేమి, ఈ తోడు అయితేమి, వీటికి సంబంధించి పరోక్షంగా ప్రజల చెంతకైతే 3 కోట్ల 78 లక్షల రూపాయల వరకు పరోక్షంగా మొత్తం టోటల్ కలిపి 13 కోట్ల 71 లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా ఈ 33 పథకాలకు సంబంధించి ఇంకా నిజమైన అర్హులు ఎవరైనా మిగిలిపోయినా కూడా ఈ కార్యక్రమం ద్వారా అయితే మిగిలిపోయిన మీకు అర్హత ఉన్నట్లయితే మళ్ళీ తదనంతరం కూడా దీనికి సంబంధించిన ఏ పథకానికైనా కూడా అర్హులైతే మీరు అర్హతకు సంబంధించిన ఆధారాలతో మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని మనము ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా స్టార్ట్ చేసినందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
ఇంకా ఎవరైనా మాట్లాడేవాళ్ళంటే మాట్లాడవచ్చు. పెద్దల సంగతి.